హాయ్ హలో, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు శాందంలో కోడిగుడ్డు పులుసు పెడుతున్నాను, చాలా బాగుంటుంది. ఇంకా నూనె పెట్టుకుంటున్నాను కదా, నేను బండి పెట్టుకొని నూనె పోసుకున్నాను. ముందుగా నేను శాందంపులో కోడిగుడ్లు ఉడకబెట్టుకొని ఒలుచుకొని పక్కన పెట్టుకున్నాను. కొన్ని రొయ్యలు కూడా కడుక్కుంటున్నాను. ఇగో ఈ విధంగానే కొంచెం పసుపు వేసుకున్నాను కదా. ఇప్పుడు దీంట్లో గుడ్లన్నీ కూడా కొంచెం నాట్లు పెట్టి, ఎందుకంటే పులుసు బాగా వెళ్ళటం కోసమని నాట్లు పెట్టుకుంటున్నాను. నాట్లు పెట్టి వేస్తాను, మీకు చూపిస్తాను చూడండి ఈ విధంగానే. ఎందుకంటే పేలిపోకుండా ఉంటుంది గుడ్డు. రెండోది పులుసు బాగా దిగుతుంది. ఈ గుడ్లన్నీ కూడా బాగా ఫ్రై చేసుకుంటాను నేను. ఎర్రగా వస్తే గుడ్లు టేస్ట్ బాగుంటుంది కూర. ఇంకో మీకు చూపిస్తున్నాను కదా, గుడ్లన్నీ కూడా ఇందులో వేసుకొని బాగా వేపుకుంటాను నేను. ఇప్పుడు ఈ మంచి కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. కొంచెం గోల్డ్ కలర్ వచ్చేదాకా వేపుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ విధంగా అయితే అయిపోతుంది, మీకు చూపిస్తాను చూడండి. ఇంకా అయిపోయినాయి కదా, నేను ఒక దాంట్లోకి తీసి పక్కన పెట్టుకుంటున్నాను. శాందుంపలు ఉన్న దాంట్లోకి తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇవన్నీ కూడా తీసేసి పక్కన పెట్టుకొని నేను దీంట్లోకి కొంచెం రొయ్యలు నేను పక్కన కడుక్కొని ఇందులో వేసుకుంటాను చూడండి. ఇంకా రొయ్యలు వేసుకుంటాను ఇప్పుడు. ఇంకో ఈ విధంగానే రొయ్యలన్నీ కూడా బాగా వేపుకోవాలి. నా ఛానల్ అందరూ మీరు అంతా ఆదరిస్తున్నారు. ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది ఈ పులుసు. చింతకాయ అంటే చింతకాయ వేసి పెట్టుకోవచ్చు. నేనైతే చింతపండుతోనే పెడుతున్నాను ఈరోజు. ఈ రొయ్యలన్నీ కూడా కొంచెం బాగా వేగితే తీసి నేను పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు దీంట్లోనే కొంచెం మెంతులు వేసుకున్నాను. మెంతులు చలవ కదా, పులుసు చాలా టేస్టీగా ఉంటుంది మెంతులకి. ఉల్లిపాయ, ఎల్లుల్లిపాయ, కొంచెం జీలకర్ర వేసి ముద్ద నేను నూరుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ ముద్ద అంతా కూడా ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటాను. చేపల పులుసు చేపల పులుసు ఉంటుంది కదా, ఆ టేస్ట్ వస్తుంది కొంచెం, ఇది చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియచేయండి. మోకాళ్ళ నొప్పులకి అది చామదుంపలు చాలా మంచిది కదా. ఇవి ఇవన్నీ కూడా మీకు చూపించాను కదా, ఇందులో వేసుకుంటున్నాను. ఎందుకంటే జిగురు ఉంటుంది కదా, అందుకు మంచిది. ఇలాగ తినడం వల్ల మనము పిల్లలకి అది పెడతాను, చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఇప్పుడు నేను దీంట్లో కొంచెం తగిన ఉప్పు, మీకు చూపించిన విధంగానే తగిన కారం కూడా వేసుకుంటున్నాను నేను. ఇంకా ఒక స్పూన్నర అలా వేసుకుంటే సరిపోతుంది కారం. ఇవన్నీ వేసుకున్నాను కదా. ఇప్పుడు దీంట్లో చింతపండు నేను గుజ్జు తీసుకొని పక్కన పెట్టుకున్నది వేసుకున్నాను. ఇంకా కొంచెం మళ్ళీ ఇంకొకసారి వేసుకుంటున్నాను. ములిగేదాకా వేసుకుంటే సరిపోతుంది. మనకు పులుసుకి పులుపు సరిపడినంత. ఇంకా చూడు బాగా మరుగుతుంది కదా, మేము టేస్ట్ చేసాక రెడీ.